Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. మన వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. శీతాకాలం మొక్కలకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాటరింగ్ ఎలా చేయాలి అన్నది, ఏ టైంలో చేయాలి అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చెప్తున్నాను. ఏమిటంటే మనకి ఈ శీతాకాలం వచ్చిన దగ్గర నుంచి పురుగులు ఎక్కువ అవుతాయండి. మొక్కలకి పురుగు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చీమల దగ్గర నుంచి అన్ని రకాల పురుగులు పడుతూ ఉంటాయి. ఎందుకంటే తేమ, ఎండ శాతం తక్కువ ఉంటుంది. దానివల్ల తేమ ఉండి మొక్కలకి పురుగు పట్టే అవకాశం ఉంది. మొక్క ఇప్పుడు ఫ్రెష్గా ఉంది, ఇంత బాగుంది అంటే మనం ఎండలో పెట్టాలండి. ఎండ బాగా తగలాలి. ఇలాగ మొక్క చూసారు కదా, ఇప్పుడు ఎండ ఇప్పుడు తొమ్మిది అవుతుంది. ఈ టైంలో మొక్క ఇగో ఎండలోనే ఉంది. ఎండ బాగా తగిలితేనే మొక్కకి తెగులు అన్నది పట్టదు. అలాగే నీరు ఎలా పోయాలి అన్నది ఇప్పుడు తొమ్మిది అయింది కాబట్టి ఈ టైంలో నీరు పట్టాలన్నమాట మొక్కకి. మొక్కలన్నిటికీ ఈ టైంలో పెట్టాలి. అయితే మాకు కుదరదండి, జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా ఆ టైంలో అన్న పట్టండి. పెడితే మీకు మొక్కలకి పురుగు పట్టే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎండ వల్ల కొంచెం తేమ ఆరి కొంచెం డ్రైగా అయ్యి మొక్కకి పాడవకుండా ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే రోజు విడిచి రోజు పట్టాలన్నమాట, పెట్టాలి నీళ్ళు. రోజు విడిచి రోజు నీరు పో పెడుతూ పొద్దున పూట తొమ్మిదింటికి పెట్టాలి. సాయంత్రం పూట ఎక్కువ పెడుతూ ఉంటాం మనం నీరు మొక్కలకి. సాయంత్రం పూట పెట్టద్దండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. నా మొక్కలకి నేను ఉదయం పూట ఇస్తాను. ఇందాక ఇచ్చానన్నమాట. కుండీలోంచి చూసారా నీరు ఎలా కారుతుందో. మన వానాకాలం కనుక డ్రైనేజీ హోల్ ఎంత ఎలా ఉందో అన్నది చూస్తూ ఉంటాం కదా, నీరు వెళ్ళిపోయేటట్టు. అలాగే చలికాలం కూడా అలాగే చూసుకోవాలండి, లేకపోతే కొంచెం ఇబ్బంది పడతాం, పురుగు పట్టే అవకాశం ఉంది. అలాగే ఫంగస్ చేరుతుంది మొక్క మొదట్లో. అలాగే చూస్తున్నారు కదా, ఇది మల్లె మొక్క అన్నమాట. మల్లె మొక్క ఈ మొదల్లో పెట్టాలండి, మొక్క తడపకూడదు. ఏ మొక్కకైనా సరే ఇలా మొక్క మొదట్లో పెట్టాలి. షూబావుని లేకపోతే మీరు డబ్బాతో పోసిన మొక్కకి మొదట్లో పెట్టాలి తప్ప పైనుంచి పోయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఏ మొక్కకి పైనుంచి కిందకి నీరు పోయకూడదు. పోయటం వల్ల ఆ మొక్క తడిసి ఫంగస్ చేరి పురుగు పట్టే అవకాశం ఉంది. ఇది కనుక గమనిస్తే ఈ టిప్స్ మీకు మొక్కలు చలికాలం కూడా బాగానే ఉంటాయి. అలాగే రెండు వారాలకు ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి, పుల్లటి మజ్జిగ స్ప్రే చేయాలి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.